చిన్న ఈ మైనర్ మిస్టేక్స్ ని మీరు రెక్టిఫై చేయగలరో, యథార్థ మీరు మాట్లాడగలరో, మీకు తిరుగు ఉండదు. ఎక్కడ కూడా మీకు విజయం వరిస్తుంది. విజయం ఎక్కడో లేదు, సన్మార్గంలో ఉంది విజయం. డబ్బులు మాత్రము అనేక అడ్డదారులు డబ్బులు సంపాదించవచ్చు, కానీ నాలెడ్జ్ అనేది మాత్రం ఇది ఇంపాసిబుల్. నీ దగ్గర అధికారం ఉంది, మందం ఉంది, బలగం ఉంది, బంధువులు అని చెప్పి డబ్బులు సంపాదిస్తావు తప్ప నాలెడ్జ్ సంపాదించలేవు. కాబట్టి my dear children, you do the more hard work in front of the book. మీరు ఎక్కువగా పుస్తకం ముందర కష్టపడండి, ఆ కష్టాన్ని ఇష్టంగా మార్చుకోండి. రేపటి రోజు ఏమిటనేది ఆలోచించండి. పుస్తకాల్లో ఉండే విషయాన్ని మీ యొక్క రోజువారీ పద్ధతిలో దాన్ని ఇంప్లిమెంట్ చేయండి. ఖచ్చితంగా మీకు విజయం వస్తుంది. ఎవరైతే కష్టపడి చదువుతారో, ఎవరైతే కష్టపడి రాస్తారో, ఎవరైతే నిజాయితీగా ఉంటారో వానికి అపజయం అనేది జరగదు. ఇన్ రేర్ కండిషన్ ఒకటి రెండు సార్లు జరగచ్చు తప్ప స్పోర్ట్స్ లో అది కూడా స్పోర్ట్స్ అనేది లెవెన్ మెంబర్స్ ఉంటారు క్రికెట్ మ్యాచ్ ఎత్తుకుంటే. కానీ ఇది నీ పర్సనల్ లైఫ్. నువ్వు హార్డ్ వర్క్ చేసావు, ఎక్కువ కష్టపడి చదివావు, నీకు ఎక్కడే కానీ అపజయం ఉండదు, అంటే ఫెయిల్యూర్స్ ఉండదు. ఎందుకు? నువ్వు డిఫెండ్ చేస్తున్నావు ఎక్కడ, నీ యొక్క శక్తి నీకు తెలుసు, నీ ఎనర్జీ నీకు తెలుసు, నీ నాలెడ్జ్ నీకు తెలుసు. పెద్దలు చెప్పిన మాటలు వింటున్నావు. ఎప్పుడు వింటావు? డిసిప్లిన్ ఉన్నప్పుడే వింటావు. అమ్మ నాన్న గురువు ఇరుగు పొరుగు వాళ్ళ మాటలు ఈ విన్నప్పుడు నువ్వు ఖచ్చితంగా సొసైటీకి ఏం చేస్తావు? ప్రాఫిటే తీసుకొస్తావు, లాభమే చేస్తావు, నష్టం చేయవు. కాబట్టి my dear childrens, మన టీచర్స్ మేనేజ్ కరెస్పాండ్ గా చెప్పే విషయాలన్నీ బాగా విని దాన్ని ఇంప్లిమెంట్ చేసి మీ లైఫ్ ను గోల్డెన్ లైఫ్ గా మోల్డ్ చేసుకొని ఆశిస్తున్నాను. Thank you very much.